వైశాలి కొడుకు సిద్ధు బర్త్డే, అదే రుద్రాణి, సారీ ఇంద్రాణి. ఈ సీరియల్స్లో ఎక్కువ ఈ ఇంద్రాణి, రుద్రాణి, వైశాలి, దేవేరి ఇలాంటివన్నీ విని విని ఇంకా కన్ఫ్యూజ్ అవుతున్నాను నేను. కన్ఫ్యూజ్ అవ్వద్దు. మళ్ళీ సీరియల్లో కొత్త క్యారెక్టర్ వచ్చింది కదండి, ఇంద్రాణి క్యారెక్టర్. ఆమెకి ఇద్దరు పిల్లలు, మగపిల్లాడు ఆడపిల్ల. మగపిల్లాడు బర్త్డే కారణంగా అక్కడికి మళ్ళీ కూడా వస్తుంది. మళ్ళీ ఎవరి ద్వారా వస్తుంది అంటే ఆ కానిస్టేబుల్ రాజమణి ఉంది కదా, కానిస్టేబుల్ రాజమణి వాళ్ళ అమ్మాయి మళ్ళీ అందరూ వస్తారు. అయితే అదే ఇంద్రాణి ఇంట్లో ఆ ఇంద్రాణి గుద్దటం వల్లే కదా రమ్య ఇలాగా స్పృహ లేకుండా కోమాలోకి వెళ్ళిపోయింది. అయితే ఇక ఆ ఇంద్రాణి ఏంటంటే రమ్యని తన ఇంట్లోనే పెట్టుకుని ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉంటుంది, డబ్బున్న ఆవిడ కాబట్టి. అయితే ఇంకా అదే ఇంటికి మా మన మల్లిక వస్తుంది. ఇంకొక పెద్ద విచిత్రం ఏంటంటే ఇక్కడ ఈ ఇంద్రాణి ఏమంటుందంటే, యాక్చువల్లీ ఇంద్రాణి అలాగే గోవర్ధన్ ఇద్దరు కూడా అక్క తమ్ముడు, అంటే బ్రదర్ అండ్ సిస్టర్ అనమాట. కానీ వీళ్ళిద్దరికి పడదు, ఎందుకంటే గోవర్ధన్ గారు పెద్ద లుచ్చ వెధవ. అయితే ఈమె ఏమంటుందంటే, ఆ గోవర్ధన్ గారిని నా ఇంటికి రానివ్వండి రాజమణి నేను అంటే, రాజమణి కూడా అవునండి వాళ్ళు మంచి వాళ్ళు కాదా అని మాట్లాడుతుంటుంది. ఈలోపు ఈ గోవర్ధన్ గారి ఎంట్రీ జరిగిపోతుంది అనమాట. గోవర్ధన్ వస్తాడు. వచ్చేసరికి ఎవరెవరు వస్తారు, గోవర్ధన, బుజ్జి అందరూ వచ్చేస్తారు అనమాట. వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా వస్తుంది. అయితే అయితే ఈ గోవర్ధన్ విత్ ఫ్యామిలీ వస్తారు అంటే బుజ్జి కూడా అక్కడే ఉంటాడు కదా. అంటే బుజ్జి, మల్లిక, రమ్య ముగ్గురు ఒకే చోట ఉంటారు. అయితే ఏమవుతుంది, ఈ మల్లిక అలాగే ఆ వైశాలి ఇద్దరు పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, ముగ్గురు ఫ్రెండ్స్ అయిపోతారు అనమాట. అయితే వీళ్ళు ఆడుకునే క్రమంలో హైడ్ అండ్ సీక్ అంటే దొంగ పోలీస్ ఆట ఆడుకుంటూ ఉంటారు. మల్లిక హాల్లోకి వస్తుంది, బుజ్జి వెనకాలే ఉంటది, కానీ బుజ్జిని పట్టించుకోదు అనమాట, తన ఆటల్లో తను ఉంటుంది. అయితే పైకి వెళ్ళిపోతుంది దాక్కోవడానికి. పైకి వెళ్ళిపోయేటప్పటికి ఏ రూమ్లోకి వెళ్తుంది, కరెక్ట్గా రమ్య ఉన్న రూమ్లోకి వెళ్తుంది. దాక్కుంటది కానీ కాసేపు అయిందో డౌట్ వస్తుంది ఎందుకో మల్లికకి, ఏంటి ఈమె ఎవరు అలా పడుకుని ఉన్నారు అని చెప్పేసి చూసేసరికి అది రమ్య. ఇక రమ్యను చూసి షాక్ అయిపోతుంది అనమాట మల్లిక, ఎందుకంటే వాళ్ళ అమ్మే కదా, ఫస్ట్ గుర్తుపెట్టదు. అది తలకి కట్టు, ముఖానికి ఏదో మాస్క్ ఇలాంటివి ఉండేసరికి ఫస్ట్ వాళ్ళ అమ్మ కాదనుకుంటుంది, కానీ తర్వాత గుర్తుపడుతుంది. అది విషయం.